కొత్త పే కమిషన్ ఏర్పాటు చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఉద్యోగులు, పెన్షనర్లు ఏం కోరుకుంటున్నారు? ఇప్పటికే నేషనల్ జాయింట్ కన్సల్టేటివ్ మెకానిజం ఉద్యోగుల నుంచి సిఫార్సులు స్వీకరించింది. ఉద్యోగుల డిమాండ్స్ను ప్రభుత్వం ముందు కూడా ఉంచింది. అవేంటో చూద్దాం. కొత్త పే కమిషన్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అఖిల భారత సేవలు, రక్షణ, పారామిలిటరీ దళాలు, గ్రామీణ తక్ సేవలు, కేంద్రపాలిత ప్రాంతాల ఉద్యోగులు, ఆడిట్, సుప్రీంకోర్టు ఉద్యోగులు, నియంత్రణ సంస్థ ఉద్యోగులు, స్వయం ప్రతిపత్తి సంస్థలలో సహా వివిధ వర్గాల ఉద్యోగులను కవర్ చేయాలని ప్రభుత్వాన్ని ఎన్సీజేసీఎం కోరింది. ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలని, అర్హులైన అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సవరించిన వేతన నిర్మాణాన్ని సిద్ధం చేయాలని ప్రతిపాదించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవప్రదమైన జీవన ప్రమాణాలను నిర్ధారించడానికి తగిన కనీస వేతనాన్ని నిర్ణయించాలని డిమాండ్ చేసింది. ప్రస్తుత వేతన స్థాయిలను, అంటే పే మ్యాట్రిక్స్ను మరింత మెరుగుపరచడానికి కౌన్సిల్ లెవెల్ వన్ని లెవెల్ టూతో, లెవెల్ త్రీని లెవెల్ ఫోర్తో, లెవెల్ ఫైవ్ని లెవెల్ సిక్స్తో విలీనం చేయాలని రిక్వెస్ట్ చేసింది. Modified assured career progress progression స్కీమ్లో లోపాలను సరిదిద్దాలని, సోపాన క్రమంలో కనీసం మూడు పదోన్నతులను నిర్ధారించాలని కౌన్సిల్ కోరింది. ప్రక్రియలలో జాప్యం జరిగితే కౌన్సిల్ కోరినట్లుగా ఉద్యోగులు, పెన్షనర్లకు మధ్యంతర ఉపశమనం కల్పించాలని సూచించింది. డిఏ, డిఆర్లలో తగిన శాతాన్ని బేసిక్ పే, పెన్షన్కు అనుసంధానించాలని కౌన్సిల్ సిఫార్సు చేసింది. జేసీఎం సమావేశంలో లేవనెత్తిన ఏడవ వేతన సంఘం వ్యత్యాసాలు, అపరిష్కృతంగా ఉండిపోయిన సమస్యలను పరిష్కరించాలని కౌన్సిల్ కమిషన్ను కోరింది. పెన్షనర్లకు ఒకేసారి పెన్షన్ పెంపు, కమ్యూటెడ్ పెన్షన్ను తిరిగి పొందే కాలాన్ని పదిహేనేళ్లకు బదులుగా పన్నెండేళ్లకు తగ్గించాలని, గత, భవిష్యత్ పెన్షనర్ల మధ్య సమానత్వం, ప్రతి ఐదేళ్లకు ఒకసారి పెన్షన్లను సమీక్షించడం వంటివి సిఫార్సులలో ఉన్నాయి. Contributory pension scheme, national pension scheme రద్దు, C C S pension rules nineteen seventy two రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం పాత డిఫైన్డ్ బెనిఫిట్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసింది. సీజీహెచ్ఎస్పై పార్లమెంటరీ కమిటీ సిఫార్సులను అమలు చేయాలని, స్థిర వైద్య భత్యాన్ని పెంచాలని, ఉద్యోగులు, పెన్షనర్లకు నగదు రహిత, ఇబ్బంది లేని హెల్త్ ఇన్సూరెన్స్ను అందించాలని ఎన్సీజేసీఎం కోరింది. ఉద్యోగుల పిల్లల విద్యకు సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీల వరకు ఎడ్యుకేషన్ అలవెన్స్, వసతి సబ్సిడీని విస్తరించాలని సిఫార్సు చేసింది. ఉద్యోగుల అవసరాన్ని బట్టి అడ్వాన్స్లను ప్రవేశపెట్టాలని, గతంలో నిలిపివేసిన అడ్వాన్స్లను పునరుద్ధరించాలని సిఫార్సు చేసింది.
ఇరవై నాలుగు గంటలు పనిచేసే భారతీయ రైల్వే ఉద్యోగులందరికీ రిస్క్ అలవెన్స్, ప్రమాదకరమైన మరియు క్లిష్ట పరిస్థితులకు భత్యం అన్నమాట అందించాలని కోరింది. అదేవిధంగా భద్రతా సంస్థలలో పేలుడు పదార్థాలు, రసాయనాలు వంటి ప్రమాదకర పదార్థాలతో పనిచేసే ఉద్యోగులకు ప్రత్యేక రిస్క్ అలవెన్స్లు, బీమా కవరేజ్, తగిన పరిహారం అందించాలని కేంద్ర ప్రభుత్వం ముందు ఎన్సీ జేసీఎం సిఫార్సులు ఉంచింది.